ఆలూరు టిడిపి ఇన్ఛార్జ్ వీరభద్ర గౌడ్ పై పత్తికొండ ఎమ్మెల్యే కే.ఈ శ్యాంబాబు మాస్ వార్నింగ్. దేవనకొండ మండలంలోని టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పత్తికొండ ఎమ్మెల్యే కే.ఈ శ్యాంబాబు వీరభద్ర గౌడ్ పై ఘాటు వ్యాఖ్యలు చేశారు. వీరభద్ర గౌడ్ ఈ మధ్య పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ నేను ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ శ్యాంబాబుకు మంత్రి పదవి దక్కదని, నన్ను ఓడించారంటూ చెప్పడం సరైన పద్ధతి కాదు అంటూ కే.ఈ శ్యాంబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నువ్వు చేస్తున్న బాగోతాలన్నీ మాకు తెలుసు, ఎవరితో ఎంత తీసుకున్నావు అనేది మాకు తెలుసు, తిక్క తిక్కగా మాట్లాడితే బాగోదు అంటూ ఆయన హెచ్చరించారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైకుంఠ శివప్రసాద్ ను ఉద్దేశించి మాట్లాడుతూ ఆలూరు టీడీపీ కాబోయే ఇన్ఛార్జ్ వైకుంఠ జ్యోతి అంటూ మాట్లాడడం నియోజకవర్గంలోని చర్చనీయాంశంగా మారింది. ఇన్ఛార్జ్ వైకుంఠం శివప్రసాద్ కే వస్తుందా లేక అధిష్టానం వీరభద్ర గౌడ్నే ఇన్ఛార్జిగా కొనసాగిస్తుందా? చివరికి అధిష్టానం ఆలూరు టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలు ఎవరికిస్తుందో అంటూ ఆలూరు తెలుగు తమ్ముళ్లు గందరగోళంలో పడ్డారు.
వస్తుంది. అందుకోసం దయచేసి మన కోసము మన పార్టీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించారు. ఆలోచించుకొని మరి ఆలూరులో రాబోయే కాలంలో చాలా మంది బాధపడతారు. ఎలక్షన్లు ఓటమి గెలుపు సహజమే. సరే, ఓడిపోయినారు, దురదృష్టవశాత్తు లాస్ట్ మూమెంట్ లో వచ్చారు. లాస్ట్ మూమెంట్ లో ఆర్గనైజ్ చేసుకోలేక వర్కౌట్ కాక కొంచెం పైన కింద ఓట్లు అయినాయి. అది దాని వలన అరే శ్యాంబాబు మినిస్టర్ అవుతాడు, అందుకోసమే నన్ను ఓడిగొట్టినారు, దేవనకొండ మండలంలో గబ్బు లేపినారని చెప్పి చెప్పడం చాలా తప్పు. ఎందుకంటే ఒక తెలుగుదేశం జెండా కింద మనం ఉన్నాము. ఎంతమంది గెలిస్తే అంత ఘనత చంద్రబాబు నాయుడుకి, మన ఎన్టీఆర్ గారికి వస్తుందని చెప్పి ఒక ఆశతో ప్రతి ఒక్కరు, మా బాబాయ్ నా కోసం ఎలక్షన్లకి 2 సార్లు వచ్చాడు, మన దేవనకొండ మండలానికి 4 సార్లు వచ్చి ఎలక్షన్లకి చెప్పిపోయారు. మరి అలాంటి కేఈ ప్రభాకర్ పైన కూడా కావాలని వాళ్ళ కొడుకు మినిస్టర్ అవుతాడని చెప్పి కావాలని దేవనకొండ మండలంలో ఓటు శాతం తగ్గించారని చెప్పడము గత ఇన్ఛార్జ్ గారిది సభ్యం కాదు. అలాంటి మాటలు దయచేసి మాట్లాడకండి. మీరు అలాంటి మాటలు మాట్లాడారు కాబట్టి ఈ రోజు ఇది ఎఫెక్ట్ మీకు అని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నాను. మీకు ఆ రోజు ఫస్ట్ టైం సీట్ ఇప్పించేది కూడా కె కృష్ణమూర్తి అని చెప్పి నువ్వు మర్చిపోయి నువ్వు తిక్క తిక్క మాటలు మాట్లాడడం చేస్తున్నావు. మరి ఇవన్నీ కూడా పార్టీ చూస్తుంది, పార్టీకి కూడా అన్ని తెలుసు. ఎవరి కాడ ఎంత డబ్బులు తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు ఇవ్వకపోతే ఎలాంటి ట్రీట్ చేస్తున్నారని అందరు మీ అందరు కూడా చెప్పాలా? జరిగిందా లేదా? ఇవన్నీ కళలు అన్ని చేసి ఓడిపోతే సరే, నెక్స్ట్ టైం కి ఇంకా మంచిగా పని చేసి నెక్స్ట్ టైం కి మనం గెలిచేటట్లు ఆలోచించాలా. పత్తికొండలో నేను ఓడిపోలేదా? 42,000తో ఓడిపోయాను నేను. అయినా కానీ అక్కడ ఉండి దగ్గర ఉండి పని చేసుకొని ప్రజల మెప్పు పొందుకొని మరి 15,000తో గెలిచాను.
ఓడగొట్టినారు, వీళ్ళని తొక్కి పెట్టాలా, ఉత్త నా కులం వాళ్ళు మంచిగా ఉండాలా అని చెప్పడం చాలా తప్పు. ఈ ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ కులం పైన ఎక్కువ ప్రేమ ఉండకూడదు. కులం పైన ప్రేమ ఉంటే నువ్వు వేరే దానికి పోయి వేరే కులం సేవలు చేసుకోవాలా. కానీ ఇక్కడ ప్రజారంగంలోకి వచ్చి ప్రజారంగంలో ఉత్త మా వాళ్ళే చేస్తారు, ఊర్లో ఒక్కడు ఉంటే వాడు ఒక్కడే చలామణి కావాలా అని చెప్పడం చాలా తప్పు. నాకు బల్ల గుద్దినట్లు చెప్పేది అలవాటు. దయచేసి మీరు ఎవరన్నా బాధపడితే క్షమించండి. కానీ మీరందరూ ఒక్కసారిగా ముందరకు వచ్చినారు. మా వదినచ్చి ఆధ్వర్యంలో 100%గా 35,000కి అప్పుడే రీచ్ అయిపోయినారు. ఇప్పుడు మాకు మా వదిన కాంపిటీషన్ తయారైంది. ఇప్పుడు వాళ్ళని రీచ్ కావడానికి మీరు ఎన్ని తంటాలు పడాలో మాకు దేవుడే ఇంకా. అందుకోసమే మంచి కాలం దేవనకొండ మండలానికి, మన ఆలూరు నియోజకవర్గానికి వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. ఎలాంటి పనులు ఉన్నా కానీ దగ్గర ఉండి అన్న ఆధ్వర్యంలో, వదిన ఆధ్వర్యంలో, అన్న వాళ్ళ ఆధ్వర్యంలో అందరూ.